సంపదలు కల్గుతరి మహాజనుల హృదయము అభినవోత్పల కోమలం బగుచు వెలయు. ఆపదలు నందునప్పుడు మహామహీధరాశ్మ సంఘాత కర్కశంబైతనర్చు. సంపదలు కలిగినప్పుడు మహాత్ముల మనస్సులు కలువల వలె మృదువుగా ఉంటాయి. ఆపదలు వచ్చినప్పుడు మాత్రం పెద్ద కొండరాల వలె కఠినంగా ఉంటాయి. అంటే సంపదలు వచ్చినప్పుడు గర్వించి కఠినంగా ప్రవర్తించరని, ఆపదలు వచ్చినప్పుడు వెలవెలబోరని భావం. సాధారణ జనులకు సంపదలు వచ్చినప్పుడు కన్ను మిన్ను గానక గర్వంతో ప్రవర్తిస్తారు. వాళ్ళ హృదయం ఎంతో కఠినమవుతుంది. దయాదాక్షిణ్యాలకు చోటు ఉండదు. ఇక ఆపదలు వచ్చినప్పుడు భీరువులై బెంబేలెత్తిపోతారు. ఆపదలను భరించగలిగిన శక్తి వారికి ఏమాత్రమూ ఉండదు. కానీ సజ్జనుల విషయం ఇందుకు భిన్నం. సంపదలు వచ్చినప్పుడు వారి హృదయాలు కలువల మాదిరిగా కోమలంగా ఉంటాయి. ఏమాత్రము వారి హృదయంలో గర్వం కారణంగా కాఠిన్యం కనిపించదు. ఇక ఆపదలు వచ్చినప్పుడు మహాత్ములు సాధారణుల్లాగా బెంబేలెత్తిపోయి ఏమాత్రము కంగారు పడరు. హృదయం పర్వతశిలల వలె కాఠిన్యం వహిస్తుంది. ఎంతటి ఆపదనైనా భరించగలుగుతుంది.